హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఆది బ్లౌజ్తోనే ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర టేప్ కూడా ఉండకపోవచ్చు కాబట్టి మొత్తం కూడా నేను ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను. మీకు ఒకవేళ ఎక్కడైనా డౌట్గా అనిపిస్తే మాత్రం నేను టేప్తో అయితే చూపిస్తాను. మ్యాక్సిమం మొత్తం కూడా మనకు టేప్తో పని లేకుండానే ఆది బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే ఇందులో బ్లౌజ్కి సంబంధించినవి చాలా వరకు అసలుకి కుట్టరాని ఐడియా అనేది బ్లౌజ్ కుట్టడం మీద కట్ చేయడం మీద ఐడియా లేని వాళ్ళకి ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనము ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు మీద తీసుకోవాలా. అలాగే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ మనకు పేపర్ మీదనే కట్ చేసుకోవాలండి. క్లాత్ల మీద ముందే ట్రై చేయకండి. పేపర్ మీద పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే క్లాత్ మీద ట్రై చేయండి. అది కూడా ప్లెయిన్ బ్లౌజ్ అనేది కుట్టడానికి ట్రై చేయండి. లైనింగ్ బ్లౌజ్ అస్సలు మీరు ప్లెయిన్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఇలా వచ్చిన తర్వాతనే, అంటే మీ ఆది బ్లౌజ్ లాగా వచ్చిన తర్వాతనే లైనింగ్ బ్లౌజ్ అనేది ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. మనం ఇక్కడ సైడ్ కూర్చున్నా ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. ఇక్కడ చూడండి, మీకు ఇంకొంచెం బండ గుర్తుగా చెప్పాలి అంటే ఇక్కడ మన క్లోజ్గా ఉంది, బ్యాక్ పార్ట్ అనేది క్లోజ్గా ఉంటుంది. ఈ రెండు ఇలా పెట్టుకొని చూసుకోవాలి, ఇవి రెండు కూడా క్లోజ్గా ఉండాలి. అలాగే ఓపెన్స్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా ఓపెన్స్ వచ్చేసి ఇలా ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా అండి, ఇలా ఆపోజిట్లో ఉండాలి. ఎప్పుడు కూడా ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి. మీ ఒకవేళ పేపర్ మీద అయినా క్లాత్ మీద అయినా కానీ సేమ్ ఇలానే వేసుకోవాలి. అలాగే క్లాత్కి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కింద సైడ్ కాబట్టి ఒక పావు ఇంచు తీసుకొని ఇది మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయాలి. ఇది ముందే మనం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాక తర్వాత కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. అసలు హాఫ్ ఇంచు అవసరం లేదు కుట్టు కోసము. ఎందుకు హాఫ్ ఇంచు తీసుకోమంటున్నాను అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు పాదం మందం కరెక్ట్గా పట్టుకొని కుట్టరు కాబట్టి హాఫ్ ఇంచు అటు ఇటుగా చేస్తారు కాబట్టి హాఫ్ ఇంచు తీసుకోమని చెప్తున్నాను. ఇది కటింగ్లోకి, ఇది కుట్టులోకి. ఓకేనండి, అది బ్లౌజ్ కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ కూడా ఇలా పెట్టేసి ఫస్ట్ ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసేసేయండి ఇలా ఫస్ట్. అలాగే ఇక్కడ మనకు డాట్స్ అనేటివి ఉంటాయి కదా, డాట్స్ కోసము వన్ ఇంచ్ అంటే ఇంత ఈ గీత వరకు ఇలా పెట్టేసి ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. అలాగే మనకు సైడ్ జెంటిక్స్ అనేటివి ఉంటాయి కదండి, ఇక్కడ క్లాత్ అనేది మిగులుతూ ఉంటుంది చూడండి, దానికోసం మళ్ళీ టూ ఇంచెస్ తీసుకోండి ఇక్కడ ఇలా. ఓకేనండి, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మీ చేతిని కొలతలు అంటే టేప్ కొలతలాగా మార్చేసుకోవాలి. ఇది వన్ ఇంచు, ఇది టూ ఇంచెస్, ఇక్కడ వరకు టూ ఇంచెస్ మనకి, ఇది వన్ ఇంచ్. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మీరు కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ అన్న ఇది బ్యాక్ దగ్గర మనము నెక్ కొలత అనేది తీసుకుంటున్నాము. ఇక్కడ ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి, ఇది ఎంత ఉందో అంత. మళ్ళీ ఒక పావు ఇంచు మందం పైకి మార్కింగ్ చేసుకోండి, పావు ఇంచు ఇలా పా పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువగానే చేసుకోండి, కుట్టులోకి కావాలి కాబట్టి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది తీసుకోవాలి మనం బ్యాక్ పార్ట్ సైడ్ తీసుకోవాలి కాబట్టి నేను ఇది మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఒక నిమిషం ఆగండి, ఇక్కడ మళ్ళీ కొలత అనేది పోతుంది మీకు. ఇది కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. ఇక్కడ షోల్డరు నెక్ దగ్గర చూపిస్తున్నాను మీకు నేను. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇది కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. మరి ఇక్కడ సైడ్ చేసుకోకండి, దీనికి లోపల సైడ్ చేయకండి, కొంచెం ఇంత ఇక్కడ సైడ్ అనేది చేయండి. నేను ఇక్కడ సైడ్ చేస్తున్నాను మార్కింగ్ వచ్చేసి. ఇది కూడా సేమ్ ఇక్కడ షోల్డర్ దగ్గర, ఇప్పుడు నేను చూపించేది షోల్డర్ దగ్గర అండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇలా చేసుకోండి. ఇలా ఇక్కడ సైడ్ కుట్టు కంటే కొంచెం ఇటు పావు ఇంచు మందం అటు సైడ్గా చేసుకోండి, సరిపోతుంది. అలాగే మనకి కొలత అనేది అయిపోతుందండి తీసుకోవడము. ఒకవేళ మీకు మళ్ళీ టేప్ దీంతో స్కేల్తో కొట్టడం రాకపోతే ఏం చేయండి, మీరు కరెక్ట్గా ఇది ఇలా పెట్టేసి ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకోండి. లేదంటే ఇలా మొత్తం కూడా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా ఇలా. ఓకేనండి. ఇప్పుడు మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద పొరని తీసుకొని ఇక్కడ మనము ఈ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్ చేసుకుంటే చంక డౌన్ అనేది వచ్చేస్తుంది మనకు. ఓకేనండి. ఇలా వేసేసుకోవాలి నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా ఇలా వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఇది మనం మార్కింగ్ చేసింది, ఇది ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసింది. అలాగే స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలి అండి. మీరు స్కేల్ వాడకపోతే ఏంటి అంటే కొలతలు అటు ఇటుగా వచ్చేస్తాయి, హెచ్చు తగ్గులు. ఎక్స్ట్రా మేము రెండు మార్కింగ్లు వేసుకోవాలి. కుట్టు కోసం నేను ఇంకొంచెం ఇటుగా జరుపుకున్నానండి. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టు కోసం ఇంకొంచెం ఇటు జరుపుకొని వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇలా ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికి స్ట్రైట్గా దీని నుంచి దీనికి ఇలా మార్కింగ్ చేసేసేయండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా కోసం కూడా ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్స్ట్రా కోసం క్రాస్గా మార్కింగ్ చేయాలి. అయితే ఇక్కడ మనము ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా రౌండ్ అనేది తీసుకున్నాం. మన కుట్టు కోసం కావాలి కాబట్టి కుట్టు కోసం కొంచెం జస్ట్ ఇక్కడ నుంచి ఇది కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి ఇది వద్దండి. ఇక్కడ నుంచి కొంచెం ఇటుగా మార్కింగ్ అనేది చేయండి. ఇలా ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకున్నాం మనము. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. అయితే మన కుట్టు కోసం ఇక్కడ ఇది అయిపోతుంది, లేదంటే ఇది మళ్ళీ ఇక్కడికి అయిపోతుంది, చిన్నగా అయిపోతుంది. కాబట్టి కుట్టు కోసం జస్ట్ ఇలా నేను ఆది బ్లౌజ్ కొలతలతో చెప్పాను కాబట్టి మనకి ఇక్కడ కుట్టు కోసం కావాలి కాబట్టి కుట్టు కోసం వదిలేసి ఇలా మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్కి మిడిల్లో చూసుకొని పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు, మీకు కొంచెం అందాలతో కూడా తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఓకేనండి. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని దీన్ని ఇలా కలిపేసేయండి. జస్ట్ ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇలా ఇలా కలిపితే సరిపోతుందండి. ఇక్కడ మనకు వన్ ఇంచ్ అనేది ఉండాలి లోతు. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ ఉంటుంది. అసలు ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. మీకు అలా అర్థం కావట్లేదు, మళ్ళీ స్కేల్తో కొడితే అర్థం కావట్లేదు అక్క, మీరు ఆది బ్లౌజ్తోనే చూపించండి అని చెప్పి కామెంట్ చేస్తారు కామెంట్ చేస్తారు కాబట్టి నేను ఇలా మొత్తం కూడా షేప్ అనేది ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాక తర్వాత మళ్ళీ కుట్టు కోసం ఒక పాదం అంతా ఇలా తీసుకున్నా అన్నట్టు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఇది కట్ చేయమని చెప్పాను కదండి, కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి. అయితేనే స్ట్రేట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది అన్నట్టు మీకు. ఇలా నెమ్మదిగా కట్ చేయండి. మీకు పేపర్ మీద కరెక్ట్గా కటింగ్ వచ్చే వరకు ఇలా కట్ చేస్తూనే ఉండండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయిపోయి ఇంకా క్లాత్ మీద కూడా కరెక్ట్గా కట్ చేస్తారన్నట్టు. మనకైతే ఇక్కడ వచ్చేసింది కదా. జస్ట్ ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ ఫస్ట్ డాట్ నుంచి జస్ట్ ఇలా క్రాస్గా జస్ట్ ఇలా కొంచెం అంతే సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేయండి. వెనక్కి కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు ఇలా ఉంటే. ఓకేనండి, ఇలా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. అయితే ఇక్కడ మనకేమో బ్యాక్ పార్ట్ వెళ్ళింది. ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇక్కడనేమో షేప్ పట్టీలు వస్తాయండి. ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ హ్యాండ్స్ వస్తాయి అన్నట్టు. హ్యాండ్స్కు మనకు పేపర్ అనేది లేదు కాబట్టి నేను వేరే పేపర్ అనేది తీసుకుంటాను అన్నట్టు. మీకు క్లాత్ మీద అయితే కరెక్ట్గా ఇక్కడైతే హ్యాండ్స్కి సరిపోయే క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి క్లాత్, ఇక్కడ front part, back part, shape పట్టీలు. మీకైతే క్లారిటీ అనేది ఇస్తున్నానండి, మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మీకు మీకు ఒకవేళ ఇలా నేను ఇప్పుడు చెప్పిన విధంగా అయితే అర్థం కాకపోతే ఛానల్లో క్లాత్ మీద కట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇది వచ్చి మనకు ముందు భాగం అండి. ఇప్పుడు ఈ ముందు భాగానికి ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, ఈ డాట్ వరకు కొలవండి. ఇక్కడ మీకు వన్ ఇంచ్ రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు, ఇది ఎంత వస్తే అంత మలిపేసేయండి. ఓకేనా అండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా రావచ్చు టేప్ కొలతలతో అయితే. నేను అందుకే మీకు ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఇది ఇలా మలిపేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ మనం మార్కింగ్ చేసినాం కదా, ఇది ఈ ఓపెన్ సైడ్ వచ్చేటట్టు మార్కింగ్ చూసుకోండి. ఓపెన్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇలా ఇలా ఓపెన్ సైడ్ వచ్చేటట్టు ఇది ఇక్కడ పెట్టుకొని పెట్టేసేయాలి అన్నట్టు. ఓకేనండి. అది కూడా క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. స్ట్రేట్ ఇలా పెట్టారనుకోండి క్రాస్ కటింగ్ కాకుండా ప్లెయిన్ కటింగ్ వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టారనుకోండి క్రాస్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి.
ఇలా నెమ్మదిగా వేయండి మార్కింగ్ అనేది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఇక్కడ వరకు మనం కొలత అనేది తీసుకోవాలి. కొలత ఎలా తీసుకోవాలి ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇక్కడ కొంచెం కింద సైడ్ మనకు ఇక్కడ పేపర్ కానీ క్లాత్ కానీ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ లేకపోయినా పర్లేదండి. ఇక్కడ ఇలా పొడుగ్గా వేసుకోవాలి. గీత ఎప్పుడు కూడా ఇలా పొడుగ్గా వేసుకొని తీసేసేయండి. తీసేసి ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి ఉక్స్ పట్టి సైడు ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. అలాగే ఈ ఉక్స్ పట్టిని ఇలా మలిపేసేసేయండి. అంటే దీన్ని లెక్కలోకి తీసుకోకూడదు. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని స్కేల్ ద్వారా అంటే ఎంత వస్తుందంటే six and half six seven కంటే ఎక్కువగా ఉండదండి. ఇంకా ఇక ఇది ఇక్కడ మార్కింగ్ చేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు రాసి పెట్టుకోండి. ఇక్కడ ఇలా హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది. జస్ట్ మీకు తెలిసిపోతుంది హాఫ్ ఇంచ్ అనేది. చంక భాగం దగ్గర ఒక పావు ఇంచు మందం ఇలా లోతు తీసుకుంటే మనం హ్యాండ్స్ క్లోత్ తీస్తాం కదా, దీనికి కూడా ఇలా లోతు తీసేసి ఇందులో కలిపేసేయాలన్నట్టు. ఇక్కడనేమో మనం కుట్టు కోసం ఒక పావు ఇంచు మందం మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ ఇలా ఉక్స్ పట్టిది ఇలా పెట్టేసి ఇక్కడ మనకు షేప్ పట్టి ఉందా, షేప్ పట్టి కుట్టు దగ్గర మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కోసం పైన కాదండి కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా కోసము కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి, దీనికి మాత్రం కుట్టు కోసం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక భాగం దగ్గర ఇక్కడ చంక భాగం కుట్టు నుంచి ఇక్కడ ఈ షేప్ పట్టి ఇది మొత్తం ఏం పట్టకూడదు. ఇక్కడ ఈ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఎక్స్ట్రా ప్లస్ మే రెండు మార్కింగ్లు కింద సైడ్ చేయాలి. దీనికి కూడా ఎక్స్ట్రా కోసం కింద సైడే చేయాలి, పైన సైడ్ చేయకూడదు. ఇక్కడ నుంచి మనకు షేప్ వచ్చేటట్టు చూసుకొని ఇలా వేసుకోవాలి. ఓకేనండి, మీకు కరెక్ట్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా వీడియోలో డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రెడీ ఉన్నాను. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి ఎప్పుడు కూడా మీరు. మీకు ఒకవేళ మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి, మేము ఎవరి బ్లౌజులు కుట్టమండి, మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే సరిపోతుంది, మాకు ఇంట్లో మిషన్ అనేది ఉన్నది అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఇలా కరెక్ట్ కొలతలు అనేటివి నేర్చుకోండి ఫస్ట్. నేర్చుకున్నాక తర్వాత ఇప్పుడు ఇవి మరి కట్ చేసి పెట్టుకుంటారు కదా, ఈ కట్ చేసి పెట్టుకున్న వాటిని డైరెక్ట్గా తీసుకెళ్ళి పె క్లాత్ మీద పెట్టేసేయండి. ఈ పేపర్స్ని క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. మీ బ్లౌజ్ మీకు అనేది వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనండి.
ఇలా. ఓకేనండి. ఫస్ట్ మీ కొలతలు అనేటివి తెలియాలి, అందుకోసమే మీరు కొలత కంపల్సరీ తీసుకోవడం నేర్చుకోండి. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇక్కడ సైడ్కి మిగిలిన పేపర్ అండి. ఈ కొలత ఇలా తీసుకోవాలి. ఇది కరెక్ట్గా ఉంది, అయినా మనకు కొంచెం తక్కువ పడుతుంది అని అనుకుంటున్నాం కదండి. ఇక్కడ మనకు చూడండి చివరి సైడ్ ఇంత తక్కువ పడుతుంది, మనకు అవసరం లేదా తక్కువ పడ్డా సరే ఇక్కడ, ఎందుకంటే డాట్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు చూడండి డాట్స్ కోసం తీసేస్తే కరెక్ట్ కొలత అనేది ఉంటుంది. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మనము మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. చివరి సైడ్ వచ్చేసరికి అంటే టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఓకేనా అండి. ఇలా మూడు ఇంచుల నుంచి కొంచెం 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 తగ్గిస్తూ లోతు తీసుకొని మళ్ళీ దీనికి ఇలా కలిపేసేయాలి. ఓకే, ఇలా నెమ్మదిగా కలిపేసేయాలి. మీకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని అనుకుంటున్నానండి. వీడియో లెంత్ అనేది చూసుకోకూడదు, మీకు రావాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకు షేప్ పట్టీలు వచ్చేసాయి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ కోసము నేను ఇలా రెండు మడతలు ఉన్న తీసుకుంటాను కదా, దీన్ని మళ్ళీ మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి అన్నట్టు. అయితే మీకు ప్లెయిన్గా ఉండే సైడ్ చూపిస్తాను. ఇలా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తీసుకున్నాం కదా, ఇది తీసుకొని చూడండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇలా ఉన్న పేపర్ని మనము క్లాత్ కానీ పేపర్ కానీ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఇక్కడ సైడ్ ఏం కూడా ఓపెన్స్ లేవు, ఇక్కడ సైడ్ మాత్రం ఓపెన్ ఉంటుంది, ఒకటి ఫోల్డింగ్ ఉంటుంది అన్నట్టు. కింద సైడ్ హెచ్చు తగ్గుల కోసం ఏమైనా ఉంటే కటింగ్ అనేది చేసేసుకోండి. కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి. మీరు ఒకవేళ హెమ్మింగ్ బ్లౌజ్, మీరు ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ కుడతారు కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్కు మార్కింగ్ చేయండి. ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ మార్కింగ్ చేసేసేయండి. ఇది కట్ చేసేసేయాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ ఈ వన్ ఇంచుని కూడా వదిలేసి మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక తర్వాత ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర extra main, extra plus main రెండు మార్కింగులు చేసుకోవాలా. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్, ఇవి రెండు మార్కింగ్ చేసుకొని ఇటు ఇటు మిడిల్లో చూసుకొని కొంచెం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ సరిపోతుంది ఇది కొలత మనకు. ఇప్పుడు ఇక్కడ మనము స్ట్రేట్కి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకొని ఇక్కడ వన్ ఇంచు. మీరు వీడియో చూస్తూ కూడా పేపర్ కటింగ్ అనేది కట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. దీన్ని ఇలా మనం మన సైడ్ వేసుకొని ఇలా కలిపేసేయండి ఇలా. ఓకేనండి. ఇక్కడ వన్ ఇంచ్ మాత్రం స్ట్రేట్గా ఉండాలి, ఎందుకంటే షోల్డర్ దగ్గర జాయింటింగ్ అనేది చేస్తాం కదా, దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. జస్ట్ ఇలా నేను కట్ చేస్తుంది, ఇక్కడ మనకు జాయింటింగ్ ఉంటుంది కాబట్టి అందుకోసమే కట్ చేస్తున్నానండి. చూడండి మనకు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. మీకు వీడియోలో డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే మనకు అన్ని పార్ట్స్ కూడా వచ్చేసాయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.